మీరు కూడా షర్మిల గారికి సపోర్ట్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. షర్మిల ఎవరో కాదు, మీ చెల్లెలే. మీ చెల్లెలకు సపోర్ట్ చేయండి. మీరు మీ కార్యకర్తలకు, మీ పార్టీ మెంబర్స్కు చెప్పండి, నా చెల్లెలకి సపోర్ట్ చేయమని చెప్పి. ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను. సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్ అరేంజ్ చేయండి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? సాక్షి ఛానల్లో మీరు చెప్పినప్పుడు లైవ్ డిబేట్కి వస్తాను, మీతో డిబేట్ చేస్తాను ఈ ఇష్యూస్ గురించి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? Thank you.
Madam, Jagan గారు పదే పదే ఇటీవల షర్మిల గారు అన్న కేసులో ఈరోజు స్పందించారు. వారసత్వం అంటే ఎవరు చెప్పారు, వాళ్ళే సమాధానం చెప్పాలి. ఎవరికి వారసత్వం, ఎవరు వారసత్వం, వైఎస్ వారసులు ఎవరు అని.
మనం ఉండేది డెమోక్రసీలో, ఇది రాజుల కాలం కాదండి. ప్రజలు ఎవరు గ్రహిస్తే వాళ్ళకు ఎలక్షన్స్లో ఓట్లు వేస్తారు. కానీ అది ఒకటి, వారసత్వం అంటే తండ్రికి పిల్లలు ఎవరు వారసులు అని. రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఇండియాలో కూతురైనా కొడుకైనా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్.